ఈ మధ్యన దాడులు, ప్రతి దాడులు, ఆపరేషన్ కగారు, ఆపరేషన్ కర్రెగుట్ట, ఇన్ని వీటి మధ్యలో మీరు ఎన్నిసార్లు తప్పించుకున్నారు ఒక్కటి చెప్పండి. అంటే మీరు ఇలాంటి వాళ్ళు చాలా మంది దాదాపు దగ్గరికి వెళ్ళి తలుపు తట్టి వస్తుంటారు.
<laughs>
ఒక్క సంఘటన చెప్పండి. ఇంక ఈ జీవితం ఇక్కడితో ఆగిపోయింది అనుకున్న సంఘటనలు చాలా ఎదురై ఉంటాయి మీకు.
ఒక్కటిగా చాలా చెప్పగలుగుతాను.
ఒక్కటి చెప్పండి, బాగా గుర్తుండిపోతాయి.
ఇక్కడ నర్సంపేటలో అదేంటిది ఆసరేల్ ఎన్కౌంటర్లో నాతో ఉన్న కామ్రేడ్స్ 5 చనిపోయింది.
అయ్యో!
అక్కడ కూడా మొత్తం చుట్టుముట్టింది ఎన్సర్కిల్మెంట్, అక్కడ నుంచి బయటపడ్డా. తర్వాత మొన్న కర్రెగుట్టలో కూడా దాదాపుగా అంత ఎన్సర్కిల్మెంట్ నుంచి బయటపడ్డా.
అంటే నేను ఇంకొక చాలా ఆసక్తిగా అడుగుతున్నా, ఇంత రిస్క్ తీసుకొని ఎందుకు ఉండాలి అనే ప్రశ్న ఎప్పుడైనా వచ్చిందా?
చెప్పండి. ఎందుకు ఉండాలి అని అన్నప్పుడు ఇప్పుడు చాలా మందికి అంటే అంటారు, అంటే ఇప్పుడు వాస్తవానికి ఎందుకు ఉండాలి, పార్టీలకు ఎందుకు పోవాలని అంటే ఇప్పుడు జరుగుతున్న మార్పు వెనకాల ఏమున్నది, నువ్వు పోరాడకుండా. ఇప్పుడు చాలామంది అంటారు నువ్వేం సంపాదించుకొచ్చినావు, లేకపోతే ఇన్ని రోజుల నీ శ్రమ వృధా కదా అన్నప్పుడు నేను ఊళ్ళో కూడా మొన్న చెప్పిన, సంపాదించుకోవడానికి అసలు సొంత ఆస్తి అంటూ ఏమీ లేదు. ఇప్పుడు చెప్తున్నా.
మీరు వెళ్ళింది సంపాదన కోసం కాదు కదా!
అయితే ఏం సాధించినావు అన్నప్పుడు ఒక సొసైటీ మారింది కదా.
అవును. ఏం మారింది?
ఏం మారింది అన్నప్పుడు 10 లక్షల ఎకరాలు దాదాపుగా, మీరు ఇప్పటికి కూడా పోయి రికార్డు తీసి చూడండి.
మీరు 10 లక్షల ఎకరాలు
చెప్తున్నా, 10 లక్షల ఎకరాలు దండకారణ్యంలో పంచిపెట్టడం జరిగింది. 7 నుంచి 10 లక్షల ఎకరాల భూమిని పీడిత ప్రజల కోసం ఇవ్వడం జరిగింది. అది ఉత్తగా వస్తుందా?
7 నుంచి 10 లక్షలు కాదు, మీ 7 నుంచి 70 లక్షలు పంచినా ఆ భూమి వాళ్ళు కాదు. రేపొద్దు ప్రభుత్వం వస్తే కాగితాలు లేవు కాబట్టి మాదే అంటే
కాదు అన్నప్పుడు వాళ్ళకు ఎట్లా పోరాడాలి అంటే చట్ట పరిధిలో ఎట్లా పోరాడాలి అనేది కూడా వాళ్ళకు నేర్పించినాం కదా.
ఓకే.
ఇప్పుడు చట్ట పరిధిలో కూడా వండుకుంటా అంటే కేవలం తుపాకీ బట్టి పోరాడడం అనేదే కాకుండా చట్ట పరిధిలో కూడా అంటే 5th schedule, ఇక్కడైతేనో 1/70 యాక్ట్ అంటారు కదా, 5th schedule 6th schedule సాధన కోసం చట్ట పరిధిలో కూడా ఎట్లా పోరాడాలి అనేది వాళ్ళకు అనేక క్లాసులు చెప్పినాం, అనేక విషయాలలో వాళ్ళని ఎడ్యుకేట్ చేసుకున్నాం.
అంటే చట్టాల మీద అవగాహన కల్పించారు. అడవి అన్నది మీరు పంచుతున్నారు, కానీ పర్యావరణాన్ని కోల్పోతుంటాం కదా.
లేదు లేదు, అడవిని అస్సలు వంచలే. అడవిని రక్షించడం కోసం ఆల్రెడీ అంటే అడవి రక్షణ కోసమే ఒక ప్రత్యేక కమిటీలను పెట్టినాం. గడిచిరోలి కావచ్చు, దండకారణ్యంలో కావచ్చు, మావోయిస్టులు ఉండడం మూలంగానే, నక్సలైట్లు ఉండడం మూలంగానే అడవి కాపాడబడ్డదనేది నానుడి.
సార్, మీకున్న మొత్తం సర్వీస్లో ఎవరో ఒక ఆఫీసర్ మీకు బాగా ఇబ్బంది పెట్టడం, సహకరించడం చేస్తుంటారు.
అల్టిమేట్ అది.
అంటే ఈ ఆఫీసర్ ఉన్న టైంలో పార్టీ ఎదగదు అనగాని, ఈ ఆఫీసర్ వల్ల పార్టీకి నష్టం జరగదు అనగాని కనిపిస్తుంటారు. ఆ విధంగా కనిపించిన ఆఫీసర్లు ఎవరున్నారా
పర్సనల్గా చెప్పాలంటే ఇక్కడైతే అంత పెద్దగా అంటే ఏం లేదు.
ఇక్కడ దండకారణ్యంలో?
దండకారణ్యంలో కూడా అంత అంటే వాళ్ళు ఎప్పటికీ బదులైతూనే ఉండేటోళ్ళు, అట్లా ఏం లేదు.
పలానా ఆఫీసర్ వల్ల ఇబ్బంది, పలానా ఆఫీసర్ వల్ల నష్టం అని లేదా?
లేదు. కాకపోతే మన ఐ డ్రీమ్కు ఒకటి ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏమున్నదంటే అంటే నన్ను అంటే నేను గత ఒక 5-6 సంవత్సరాల నుంచి కావచ్చు, మొదటి నుంచి కొంచెం ప్రభావితం చేసింది ఏంటంటే సంజయ్ భట్ అని ఇప్పుడు జైల్లో ఉన్నాడు, గుజరాత్ ఐపీఎస్ క్యాడర్.
ఏంటో అవును. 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 అవును.
ఆయన అంటే నాకు ఇష్టం. నేను అంటే ఈ మధ్యలో రాద్దామని కూడా అనుకున్నాను నాకు. అంటే ఒక నక్సలైటు, అంటే నక్సలైట్లకు కూడా కొద్దిమంది హీరోలు ఉంటారు కదా, ఆ హీరోలలో నా వ్యక్తిగతంగా ఆయనే హీరో అనుకోవచ్చు.
ఎందుకు?
ఎందుకంటే ఆయనకు అన్ని అవకాశాలు ఉన్నాయి బయటికి రావడానికి, అయినప్పటికీ కూడా తప్పును తప్పని నిర్భయంగా చెప్పి జైలు పోవడానికి కూడా సిద్ధపడ్డాడు ఆయన.
అని ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అంటారు కదా!
కాదు కాదు, జనరల్గా ఏంటంటే ఒక డైరెక్ట్ ప్రభుత్వాన్ని ప్రశ్నించిండు. తర్వాత అది జనరల్గా ఏమనుకుంటారు, నక్సలైట్లు పోలీసు వాళ్ళు అంటేనే యుద్ధం, వ్యతిరేకత అని అంటారు.
మీరు అక్కడ పార్టీలో వ్యతిరేకత. అవును.
అట్లా కాదు, న్యాయంగా ఉన్న పోలీసు వాళ్ళు అంటే కూడా మేము ప్రేమిస్తాం, ఎందుకు ప్రేమించాం?
అండ్ మీకు ఎక్కడ ఎదురయ్యారు సంజయ్ భట్?
ఎదురయ్యడం కాదు అంటే ఇప్పుడు
ఆయన కథలు విన్నా? అచ్చా!
చాలా
పార్టీలో ఎప్పుడైనా మీ వారు జరుగుతున్నప్పుడు పోలీసులు కూడా భారీగా చనిపోతుంటారు. అప్పుడు మీకు బాధ అనిపిస్తుందా? లేదు
చాలా బాధ, చాలా బాధ. ఎందుకు అనిపించదండి వాళ్ళకి? అసలు ఈ యుద్ధంతో సంబంధం లేదు వాళ్ళకు. వాళ్ళు వాళ్ళ కుటుంబాలని పోషించుకోవడం కోసం వాళ్ళు వచ్చిన వాళ్ళే. అసలు అసలు అనేక ఫైరింగ్స్లో వాళ్ళు చనిపోయినప్పుడు కూడా మాకు ఎందుకు బాధ ఉండదు?
అటువంటి సంఘటన ఒకటి చెప్పండి.
మేము ఎన్నడూ పెద్దగా అంటే ఇప్పుడు అటువైపు నుంచి నష్టాలు జరిగినప్పుడే కానీ ఇటువైపు నుంచి నష్టాలు జరిగినప్పుడే కానీ అసలు ఆగిపోవాలి, శాంతిని కోరుకునే వాళ్ళం. నా హయాంలో నేను నేతృత్వం వహించిన ఒక ఘటన ఏంటంటే, 5 పోలీసు వాళ్ళు వస్తే వాళ్ళని వదిలిపెట్టేసినాం మేమే.
ఎక్కడ?
ఈ మన ధనోరా అని చెప్పేసి పూర్వ బస్తర్ డివిజన్, అక్కడ ఇన్ఛార్జిగా అప్పుడు నేనే ఉన్నా. అప్పుడు 5 పోలీసులు వాళ్ళు ఏదో సెలవుల మీద పోతుంటే వాళ్ళని మిలిషియా వాళ్ళు పట్టుకున్నారు. ఇక మళ్ళీ వాళ్ళని అందరినీ పిలిచి వాళ్ళకి తిండి పెట్టి అవన్నీ చేసి, వాళ్ళు ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు చనిపోతామా ఇంకా గంటకు చంపేస్తారని వాళ్ళు అనుకున్నారట. మేము వాళ్ళ కుటుంబాలకు మళ్ళీ ఫోన్ చేసి, తర్వాత ఈ మానవాధికార సంఘటన వాళ్ళ ఉన్నారు కదా, పౌర హక్కుల సంఘాల వాళ్ళకు డైరెక్ట్ అప్పచెప్పినాం. అప్పుడు స్వామి అగ్నివేశు, ఈ గౌతమ్ నవలాక అదే సందర్భంగా వస్తే వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేసినాం. వాళ్ళను ఒక ఇంటర్నేషనల్ ఒక యుద్ధ ఖైదీలుగా భావించి వాళ్ళను ఎలాంటి అవమానం అంటే వాళ్ళను అగౌరవపరచకుండా ఒక పద్ధతి ప్రకారంగా వాళ్ళకు అప్పది.
పార్టీలో మీకు పేపర్ వస్తుంది, అన్నీ వస్తుంటాయి. టైంకి రాకపోయినా ఒక గంట లేటుగా వస్తుంది. నా ఇంటర్వ్యూస్ కూడా చూస్తుంటారట కదా?
ఖచ్చితంగా ప్రతి ఒక్క దాదాపుగా మీరు చేసిన అన్ని ఇంటర్వ్యూలో చూసినాను.
మీరైనా అందరూ చూసారు పార్టీ.
అందరు చూస్తారు, అందరు చూస్తారు.
ఏమో అభిప్రాయం ఏంటో?
ఏం లేదు, వేరే ఏముంటుంది, దాదాపుగా అందరు చూసి అంటే దాని నుంచి నేర్చుకోవడం. మేము ఎట్లా చూస్తామంటే ప్రతి దగ్గర నుంచి నేర్చుకునే ప్రయత్నం చేస్తాం.
అంటే నా iDream ఇంటర్వ్యూలు మీకు ఎలా ప్రభావితం చేశాయా, నిరుత్సాహపరిచాయా?
లేదు, అంటే ఇప్పుడు మీరేందనంటే ఒక్కొక్క జీవితాల్ని మీరు ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు, అందులో పాజిటివ్ని మేము తీసుకుంటాం, ఎందుకు తీసుకోం?
కానీ కొంతమంది పార్టీ రహస్యాలు చెప్పిస్తున్నాడని కూడా వ్యతిరేకత వచ్చిందంటారు వాస్తవం.
అట్లా ఏమో నాకు తెలియదు. అట్లా అంటే నేను గమనించిన మేరకు దాదాపుగా ఏంటంటే మాకు వాళ్ళ లైఫ్ స్టోరీ ఉంటా ఉంటది, వాళ్ళ జీవితాలు ఉంటాయి, వాళ్ళ జీవితాలు రికార్డ్ అవుతాయి కదా. అట్లా నేను
అంటే ఒక ఇంటర్వ్యూ మీకు రావడానికి ఎంత టైం పడుతుందండి?
వెంటనే మీరు అప్లోడ్ చేస్తే <laughs> తొందరనే, అంటే జనాలు తెచ్చిస్తారు కదా.
ఆహా!
అంటే వాళ్ళ ప్రతి గ్రామంలో వాళ్ళ సెల్ ఫోన్లలో ఇప్పుడు ఉంటాయి కనుక వాళ్ళు వెంటనే తెచ్చి మాకు ఇస్తారు.
ఆ! ఆహా! డౌన్లోడ్ చేసిస్తారా?
చాలా స్పీడ్గా
ఆ!
జనాలు ఇస్తారు.
పార్టీలో తెలుగువారి పెత్తనం పెరిగింది అన్నది ఒక వార్త ఉంది, వాస్తవమా?
అదేం లేదండి, చాలా లోకల్ కామ్రేడ్స్ డెవలప్ అయినారు. అంటే మార్క్సిజాన్ని ముందు పుట్టినో లేదో మార్క్సిజం కొద్దిగా నేర్చుకున్నారు కదా, చదువుకున్నారు కనుక. ఆ తర్వాత ఇప్పుడు దాదాపుగా అందరూ పార్టీ నాయకులు ఎదిగి స్టేట్ కమిటీకి వచ్చి
సార్, ప్రభుత్వం పిలుపు మేరకు బయటకు వచ్చారు. ఎప్పుడో 30 సంవత్సరాల క్రితం వెళ్ళినప్పుడు వరంగల్ లేదా చిన్నపెండ్యాల, తాటికాయలపల్లి ఈ ప్రాంతం ఒకప్పుడు ఎలాగుంది? మీరు ఇప్పుడు వచ్చి చూసిన తర్వాత ఈ ప్రాంతం ఎలాగుంది?
ఒకప్పుడు ఇది పల్లెటూరు, నా ఎరకల్నే లైట్ వచ్చింది, నేను చూస్తున్నప్పుడే బస్సు వచ్చింది, బస్సు కోసం వెయిటింగ్ ఉండేది. ఇప్పుడు ఎంత తేడా ఉన్నదంటే అసలు ఒక సబర్బన్ విలేజ్ లెక్క అయిపోయింది మా ఊరు.
మీ ఊరు.
ఇది ఒక సబర్బన్ అయిపోయింది.
అంటే పార్టీ నుంచి వచ్చిన తర్వాత లోపలికి వచ్చారు కదా, ఆ గ్రామస్తుల ఆహ్వానం, ఆ పలకడం అదంతా మీకు అనిపించింది?
చాలా సంతోషంగా అనిపించింది. అంటే హృదయపూర్వకంగా స్వాగతం పలికిండ్లు.
స్వాగతం పలికారా?
తర్వాత వాళ్ళను మర్చిపోలేనంత అనుభూతి.
మీరు వచ్చి దాదాపు నెల రోజులు అవుతుందా?
నెల రోజులు
తిరిగారు వరంగల్ అని తిరిగారా?
తిరిగినాం.
ఎలాగుంది ఇప్పుడు డెవలప్మెంట్ పెరిగిందా? పెరగలేదా?
డెవలప్మెంట్ ఎట్లాగా ఉంటుంది అంటే ఇప్పుడు హైదరాబాద్ కావచ్చు, తర్వాత ఇది కావచ్చు. అంటే
మరి డెవలప్ పెరిగినప్పుడు మిగతా వాళ్ళకు కూడా పిలిచి మనం డెవలప్మెంట్ ప్రకారం వెళ్దాం, ప్రజాస్వామ్యబద్ధంగా మనం పోరాటం చేద్దాం అని పిలుపునిస్తారా?
ఇప్పుడు మేము ఇయ్యడం ఎందుకు, వాళ్ళకు తెలియదా?
<laughs>
ఇప్పుడు సమాజాన్ని, ఇప్పుడు లోపలున్నా ఎక్కడున్నా, నేను అక్కడ ఉన్నప్పటికి కూడా సమాజాన్ని రెగ్యులర్గా స్టడీ చేస్తూనే ఉంటాం కదా. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం నీకు చెప్పినా కదా, అంటే వ్యూహం ఎత్తుగడలలో కూడా మార్పు చేయాల్సిన అవసరం ఉన్నదని పార్టీ కూడా భావిస్తున్నదనే కదా నేను చెప్పేది.
అవును.
కనుక ఈ జరిగిన మార్పులన్నింటినీ పాజిటివ్గానే స్వీకరిస్తున్నది. వాళ్ళు ఇంకే రూపం తీసుకుంటారు ఎట్లా అనేది అది పార్టీ విషయం.
ఒకప్పుడు పార్టీ కొండపల్లి సీతారామ గారి టైంలో లీగలైజ్ చేసింది వ్యూహంలో భాగంగా, ఎత్తుగడలో భాగంగా. ఇప్పుడు పార్టీని వ్యూహం ఎత్తుగడలో భాగంగా లీగలైజ్ చేసే అవకాశం ఉందంటారా? లేదు తుపాకులు ఉంచుకొని వద్దాం, మళ్ళీ పార్టీ నడిపిద్దాం అనుకుంటారా?
తెలియదండి, అది వాళ్ళకు సంబంధించిన మ్యాటర్, నాకు తెలియదు.
మీకు తెలియదు. సరే, తుపాకీ తీసుకోకరని వచ్చారు ఎందుకు మరి?
మేము అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఆహ్వానించింది కనుక మేము మాకున్న తుపాకులు కావచ్చు, అసలు కనీసం గడియారాన్ని కూడా తీసుకుని రాలే. అంటే సెంటిమెంట్గా ప్రతిదీ పార్టీకి అప్పచెప్పాలనే దాంతో ఇంకొకరికి ఉపయోగపడుతుంది కదా అని నాకు మా గార్డ్స్కే ఇచ్చి ఉంటుంది అక్కడనే.
ఎవరికి ఇచ్చారు మీరు? ఎక్కడ? పార్టీకి చెప్పి అనుమతితో వచ్చారా?
పార్టీ అనుమతితోటే, పార్టీ అనుమతితోటి పార్టీకి చెప్పి కనీసం కూడా నా గడియారాన్ని కూడా సొంత అసలు ఏమి లేకుండా వాళ్ళకి ఇచ్చే వచ్చిన.
సార్ ఫైనల్గా చెప్పండి, బయటకు వచ్చారు, ఇక్కడ సమాజం మార్పు చెందింది, కానీ ఇక్కడ కొంచెం రాజకీయ వ్యవస్థలో కొన్ని మార్పులు జరగాల్సి ఉంది. ప్రతిదీ కూడా అవినీతి పెరుగుతుంది. ప్రజలు కూడా కొంతమంది ఏమనుకుంటున్నారంటే మీలాంటి వాళ్ళు త్యాగాలు చేసేవాళ్ళు, నిస్వార్థ పరులు రావాలి, వాళ్ళకి మేము ఎన్నికలు గెలిపిస్తాం, వాళ్ళే మాకు నాయకులు కావాలని భావించే ప్రజలు ఉన్నారు ఇప్పటికి. ఆ విధంగా మీరు ఒక పార్టీ ద్వారా వెళ్తారా, లేదు మాజీలు అందరిని కలుపుకొని రాజకీయ పార్టీ పెడతారా, లేదు ఆల్రెడీ ఒక రాజకీయ పార్టీ ఉంటే దాంట్లోనే చేరి వాళ్ళ మార్పు తీసుకొస్తారా? అసలు మీ భవిష్యత్ ప్రణాళిక ఎలా ఉండిపోతుంది?
ప్రస్తుతం నేనేం చేస్తున్నా అంటే ఈ సమాజం అసలు ఎట్లున్నదని ఫస్ట్ నేను స్టడీ చేస్తున్నా కనుక ఈ సమాజం గురించిన అవగాహన మొదట నేను అలవర్చుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే మా బంధువుల్ని కలుస్తున్నా, నా చిన్నప్పటి ఫ్రెండ్స్ను, మా ఊళ్ళే, మా ఊరు పరిసరాలు, తర్వాత పట్టణం అంటే ఇప్పుడు హన్మకొండ కూడా నేను పుట్టి పెరిగిన ఇదంతా బాగా తెలిసిన ప్రాంతం, తర్వాత చాలామంది కూడా తెలుసు, అందరినీ కలుసుకునే ప్రోగ్రాంలో ఉన్నా.
తిరిగినరే కదా. అవును, ఎంత కలుసుకున్న తర్వాత ఒక ఫైనల్ జడ్జిమెంట్కి వస్తారు కదా.
ఆ జడ్జిమెంట్ అనేది ఏందనేది ఇప్పుడు ఏం చెప్పలేం.
కానీ మీకు ఆరోగ్యంగా ఉన్నారు, సమాజానికి చేయాలని స్పృహ మీకు అనిపిస్తుంది ఉంది.
ఖచ్చితంగా
అంటే రాజకీయ పార్టీని వేదికగా వెళ్తారా, లేదు సామాన్యుడిగా ఉండి ప్రజల మార్పు తీసుకొస్తారా?
ఏది ఏమైనా అది రాజకీయ పార్టీయా లేకపోతే ఏదనేది నేను ఇప్పుడే వెంటనే చెప్పలేను. కానీ ఒకటి మాత్రం ఏంటంటే 35 సంవత్సరాలుగా అంటే సమాజాన్ని అర్థం చేసుకున్న వ్యక్తిగా, ఒక మార్క్సిజాన్ని చదువుకున్న వ్యక్తిగా, సాంస్కృతిక విషయంలో అపారమైన అనుభవం ఉంది కనుక ఆ అనుభవాన్ని అంతా, అనుభవం అంటే మళ్ళీ నేను వ్యక్తిగతంగా ఏదో పెద్ద అది కాదు, ప్రజలు నాకు నేర్పిండ్రు, మార్క్సిజం నుంచే నేను నేర్చుకున్నా కనుక ఈ జ్ఞానాన్ని మళ్ళీ ప్రజల కోసమే అంటే ప్రజల నుంచి నేర్చుకున్న జ్ఞానాన్ని దాన్ని మళ్ళీ సింథటైజ్ చేసుకొని ప్రజల కోసమే ఉపయోగిస్తాను అనేది నా మెయిన్ ఒపీనియన్. అంటే ఉదాహరణకి ఇక్కడ తెలంగాణలో సాంస్కృతిక విషయాలు ఉన్నాయి, అనేక విషయాలు. నేను మన మూలాల్లోకి కూడా వెళ్ళి నేను కొంత స్టడీ చేసిన, అంటే ఇప్పుడు బస్తరు ఆదివాసుల సంస్కృతి లేదా ప్రపంచంలో ఉన్న ఇండిజినస్ పీపుల్కి సంబంధించిన సంస్కృతిని తెలుసుకున్నా కనుక దీన్ని అంతా కలిపి మన తెలంగాణ సంస్కృతిని రేపు ఎటువైపు ఇంకా అంటే మరింత ఉన్నతంగా ఎట్లా తీర్చిదిద్దొచ్చు, లేదా మరింత సైంటిఫిక్ టెంపర్గా మరింత శాస్త్రీయబద్ధంగా దీన్ని ఇంకా మనం ఎట్లా డెవలప్ చేయొచ్చు అనే దాంట్లో నా పూర్తి సహకారం ఉంటుంది.
All the best.
ధన్యవాదాలు.
ఖచ్చితంగా మీరు అనుకున్న డ్రీమ్ సక్సెస్ అవ్వాలని కోరుదాం.
I dream నుంచి మళ్ళీ ఒకసారి కూడా ధన్యవాదాలు.
కలుద్దాం.